ఫ్రెండ్స్, ఈరోజు మరి యొక్క లేటెస్ట్ అప్డేట్తో మీ ముందుకు నేను వస్తాను. అది ఏంటంటే A.P లో 10 నుండి సదరన్ స్లాట్ బుకింగ్ జరుగుతుంది. అంటే ఫ్రెండ్స్, సదరన్ స్లాట్ బుకింగ్ అంటే మానసిక, ఈఎన్టీ, కంటి, ఆర్థోపెడిక్ సమస్యలను వారు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే వారు చెక్ చేసి మీకు ఉన్న వారికి ఉన్న సమస్యను బట్టి సర్టిఫికేట్ ఇస్తారు. ఆ పర్సంటేజ్ని బట్టి ఆ సర్టిఫికేట్ ఇస్తారు. ఆ సర్టిఫికేట్ ఉద్యోగంలో కానీ లేదంటే చదువులో కానీ రిజర్వేషన్కి ఉపయోగపడుతుంది. ఫ్రెండ్స్, A.P లో సదరన్ సర్టిఫికేట్ పొందేందుకు ఈ నెల 10వ తేదీ నుండి స్లాట్ బుకింగ్ ప్రారంభం కానున్నాయి. ఏప్రిల్, మే, జూన్ నెలలలో స్లాట్లు అందుబాటులో ఉన్నాయి. అభ్యర్థులు గ్రామ లేదా వార్డు సచివాలయంలో దరఖాస్తు చేసుకోవచ్చు. దరఖాస్తు చేసిన వారికి 171 ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆర్థోపెడిక్, మానసిక, కంటి, ఈఎన్టీ పరీక్షలు చేసి సర్టిఫికేట్లు ఇస్తారు. ఫ్రెండ్స్, రాష్ట్రంలో ఏ జిల్లాలో అయినా సదరం స్క్రీనింగ్ హాజరై సర్టిఫికేట్ పొందవచ్చు. Okay friends, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa, like and share my channel Mahesh Kasa. పక్కన్న bell నొక్కోవడం వల్ల మా యొక్క లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందుతూ ఉంటాయి. Friends, please subscribe my channel, please encourage my channel, please sir.